మామూలుగా యజ్ఞం యాగం వాటిల్లో హోమం చేస్తారు కదా, హోమం చేస్తారు. హోమం అయిన తర్వాత పూర్ణాహుతి అని వేస్తారు. అంటే అగ్నిహోత్రుడికి నెయ్యి విపరీతంగా పోసేస్తారు. నెయ్యి పొయ్యిగా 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 అంత నెయ్యి చేసేటప్పటికి అగ్నిదేవుడు కూడా అజీర్తి చేసేస్తని పూర్ణాహుతి అందుకు వేస్తారు. పూర్ణాహుతి మూటలో ఏముంటుందో తెలుసా మీకు? యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ మెయిన్ ఇంగ్రీడియంట్స్. అవి వేస్తే అది జఠరాగ్ని, తేడా రాదనమాట. అలా మన వంటల్లో ఎన్ని ఉంటే మనకి ప్రసాదాలు ఉన్నాయి, బోల్డ్ బోల్డ్ రకాల ప్రసాదాలు ఉన్నాయి. ఒక్కొక్క పండగకి ఒక్కొక్క రకమైన స్పెషల్ ప్రసాదం చేసుకుంటాం. సరే, పాత పండుగలు వదిలేద్దాం. ఇప్పుడు రాబోయేది మనకు ఉగాది, తర్వాత శ్రీరామనవమి. మనం కనీసం సంవత్సరానికి ఒక్కరోజైనా ఈ 6 రుచులు గుర్తుపెట్టుకుంటామని ఉగాది పచ్చడిని క్రియేట్ చేశారు. అవునండి, ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి. కనీసం సంవత్సరానికి ఒకసారి తింటే ఈ సంవత్సరం అంతా బాగుపడతాడు అని ఉగాదిలో ఉగాది పచ్చడిని క్రియేట్ చేశారు. అందులో వేసే పదార్థాలన్నీ మామూలుగా ఏంటంటే మనం ఉగాదినే మర్చిపోయాం, మన నూతన సంవత్సరం తెలుగు సంవత్సరాన్ని మర్చిపోయాం. మనం తెలుగు సంవత్సరాన్ని గుర్తు చేసుకునేది ఎంతమంది ఉంటారంటే మన భారతదేశంలో ఒక 20% ఉంటారేమో, అంతేనండి. అదే న్యూ ఇయర్ అందరికీ ఎంత బొడ్డోడు కూడా తెలుసు న్యూ ఇయర్ అంటే ఏంటో, ఉగాది తెలియదు. అది మన దౌర్భాగ్యం. ఏం చేస్తాం, మన ఉగాది మనకి ఆరోగ్యం కోసం పెడితే న్యూ ఇయర్ ఏమో మన ఆరోగ్యం సంక్రాంతిపోవడానికి. అర్ధరాత్రులు కేకులు కట్ చేసి తింటాం మనం. అర్ధరాత్రి 12 గంటలకి, అర్ధరాత్రి 12, 12:30 మధ్యలో, లేదా 12 1 గంట మధ్యలో చెంచా నీళ్ళు కూడా విషంతో సమానం. విషం. 12, 12 మధ్యలో మీకు దాహం వేసినా సరే ఒక చుక్క తడుపుకోవాలి తప్ప నీళ్ళు తాగకూడదు. తాగితే ప్రమాదం ఉంటుంది. అందుకే పడుకునే ముందు మంచం దగ్గర మరచంతో నీళ్ళు పెట్టుకొని పడుకునే కాస్త తాగి పడుకునేవారు. మళ్ళీ వీళ్ళకి దాహం ఎప్పుడు వేసిందంటే 1 గంట దాటాక వేసేది. మనం రాత్రి తెల్లవారు తింటున్నాం, మన దాహం ఆత్మనే వస్తుంది. స్ట్రీట్ ఫుడ్ ఎంతండి, స్ట్రీట్ ఫుడ్స్ అని ఉన్నాయి ఈ మధ్య కొత్తగా ఓపెన్ చేశారు. మనం నిజంగా ఆకలేసి వెళ్తామా? సరదాగా వెళ్ళి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నాం. అర్ధరాత్రి వెళ్ళి 12 గంటలకి రోడ్ల మీద తింటూ ఉంటాం. తినచ్చు, తినాలి తప్పదు, తినడం భాగ్యం, భోగం. కాకపోతే దానికి టైం పాడు ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ చిన్న లాజిక్ సరే, ప్రసాదం తర్వాత మనం చాలా మాట్లాడుకోవచ్చు. సరే, ప్రసాదం దగ్గర ఉన్నాం కదా, అది మన ఉగాది. మన ఉగాది పచ్చడికి తింటే సెంచరీ కొట్టేస్తాం. మన తెలుగు సంవత్సరం మనం పండగ చేసుకుంటే మనం ఆ సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటాం. అదే న్యూ ఇయర్ చేసుకున్నాం అనుకోండి, ఆ సంవత్సరం అంతా ఏడుస్తూ ఉంటాం, మందులు మింగుతూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేది శ్రీరామనవమి. అవునండి, శ్రీరామనవమికి మెయిన్ ఏంటి? పానకం. అవునా కదా? పానకం. మరి శ్రీరామనవమికి పానకం అప్పుడే పానకం ఎందుకు? ఎప్పుడైనా పెట్టచ్చు కదా, ఏ వినాయక చవితికి పానకం పెట్టచ్చు కదా. అప్పుడు నవమికే పానకం ప్రాముఖ్యత ఏంటి అంటే అర్థం ఏంటంటే, మనకి 12 నెలలండి, 6 ఋతువులు. ఆయా ఋతువులు ఏమేమి జబ్బులు వస్తాయో రాకుండా ఉండడం కోసం ఆ ఫెస్టివల్స్ని క్రియేట్ చేశారు, ఆ పండుగల్ని. వేసవికాలం వడదెబ్బ కొట్టేస్తే బయటికి వెళ్తే చచ్చిపోతాం. అప్పుడు రోజు పానకం తాగామనుకోండి, వడదెబ్బ కొట్టదు. సమ్మర్లో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? యూరినరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ, urine burning, motion problem, blood motions, piles, రకరకాల సమస్యలు, వేడి పెరిగిపోతుంది. పానకంలో ఏం వేస్తారు? బెల్లం, తులసి రసం, మిరియాల పొడి, కొద్దిగా యాలక పొడి, నీళ్ళు, ఇవన్నీ కలిస్తే ఇవి బ్లడ్ ప్యూరిఫై చేస్తాయి, బ్లడ్ ఇంప్రూవ్ చేస్తాయి. రెండు, బాడీలో వేడి తగ్గిస్తాయి, దాహాన్ని కంట్రోల్ చేస్తాయి, బాడీలో వాటర్ లెవెల్స్ తగ్గకుండా చేస్తాయి, డిహైడ్రేషన్ రాకుండా చేస్తాయి. ఇవి వచ్చే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అలాంటివి రాకుండా చేస్తాయి, పిత్తాన్ని బ్యాలెన్స్ చేస్తాయి. అది పానకం యొక్క విలువ. అది పానకం. అందరూ పానకం తాగుతామా? తాగం. వేరే పానకాలు బాగా తాగుతాం. పానకం మనకు తెలియదు. ఎక్కడో కోకోకోలా డ్రింక్ మారుమూల ఆ కొండ ప్రాంతంలో, ఆ గుమ్మకోట అరకు ప్రాంతంలో మారుమూల నడిచి ఆ ఊరికి సైకిల్ కూడా వెళ్తాం, నడిచి వెళ్ళాలా. ఆ ఊర్లో 10 ఇళ్ళు ఉంటాయి, ఒక గుడిసెలో కోకోకోలా డబ్బా దొరుకుతుంది. మన చెరుకు రసం మన పక్క వీధిలో తెలియదు. మన చెరుకు రసం పెడితే మన పక్క వీధిలో తెలియదు, ఆడికి అందదు. అలా ఏంటంటే మన ప్రసాదాలు, మన పండుగల్లో చేసే మన ఇంట్లో పిండి వంటలు, మన వంటలు మనం కనీసం అంతా పోయిందండి, కనీసం 10% కాపాడి మన తర్వాత తరానికి ఇస్తే వాళ్ళు దాన్ని అల్లుకుపోతారు, వాళ్ళు అద్భుతంగా జీవిస్తారు. మనం నెక్స్ట్ తరానికి ఇచ్చే గిఫ్ట్ అదే. అందరికీ నమస్కారం.